వెల్కమ్ టు పల్నాడు ప్రజానాడి కడప జిల్లా పులివెందల్లో కార్యకర్తలతో సమావేశమైన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తెల్లని నవ్వులు నువ్వే సల్లని వాడే తెల్లారాగట్లా ఇలువై ఉదయించాడే చూపులకి సినిన్నోడే మో పసిపిల్లో రేపటి ఆపదలే తీర్చేవాడనిపిస్తున్నాడే నాయకుడు అంటే అచ్చం విట్టుంటాడే అన్నా నానుడికి సరిగా ఇతడే సరిపోతాడే మా అయ్య రాజన్నా బిడ్డ అన్నా చూస్తాడు నా మంచి చెడ్డ గర్వించే మా తెలుగు గడ్డ ఈ జగనన్నకే సొంత అడ్డ గుండెల్లో గాయాలెన్నో ఉన్నా ముండి గటమల్లే ముందుకెళ్ళినాడు గుడిసెల్లో దీపం అయ్యి నాడు అన్నా పేదోడి పల్లెంలో నా కూడు కదా హో జయ హో జగనన్నా ఈ గానం పాడుతున్నా జరిగినది మన కల్లె ఇది కవుల కల్పన కాదు రయ్య రాజన్న బిడ్డ చూస్తాడు మా మంచి గర్వించే మా తెలుగు గడ్డ ఈ జగనన్న కే సొంత సంఘాలలు ఉదయించలుదిక్కుల రాజన్న విజయమ్మ తెలుసులుగా జగనంద జన్మించాడు యువరాజుగా చదివాడు లే పెద్ద పల్లో ముదరాయి తెలుగు ఈ సంఘంటీ గన వారసుడిందడే యాడున్న పేదల కొరకే యోచిస్తాడే తాతయ్య రెడ్డిని తలపించాడే తన తండ్రి స్థానంలోకి వస్తే రాజన్నా కొడుకే ఎన్నా రాజీ పొడే ఎంత పడబొడితే అంతకు మించి బైకొస్తాడే ఇల్లీనే ఎదిరించి పల్లెలకెళ్లాడే అయ్యా రాజన్నా అభిమానులనే ఓదార్చాడే